Graduation పూర్తి చేసి ఉన్నత చదువులకై U S A, U K, Canada, Europe, Australia, Singapore వెళ్లాలనుకునే వారికి అద్భుత అవకాశం. స్టూడెంట్ వీసాలలో విశేష అనుభవం గడించిన మా గోవే ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీకి విచ్చేసి ఉన్నత విద్యను అభ్యసించాలి అనే మీ కలను మా గోవే ఓవర్సీస్ ద్వారా సాకారం చేసుకోండి. Phone eight nine two double nine double nine double one zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి మండలంలోని శాసంవారిపాలెంలో దర్శి సిఐ షమీముల్లా, ఎస్ఐ సుమన్లు పోలీస్ సిబ్బందితో కలిసి ఈరోజు ఉదయం ఆకస్మికంగా కార్డన్ సెర్చ్ తనిఖీలు చేపట్టారు. రికార్డులు సరిగ్గా లేని మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎవ్వరు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడవద్దని, నిబంధనలు అతిక్రమించిన వారిపై చట్టపరంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని సిఐ ఎస్ఐ తెలిపారు.